అందరికీ ప్రేరితలాడండి. యేసయ్య మినిస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు నామమున వందనాలు. మరి గడిచిన దినములన్నీ కూడా మరి ఆయన యొక్క శ్రమల దినాల గురించి మనం ధ్యానిస్తూ వచ్చినాము. ఆయన శ్రమ దినాలు కనుక మరి దేవుడు మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవునికి ఎంతగానో మరి కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను. మరి ఈ దినము చివరి దినముగా, మరి చివరి మాటగా దేవుడు మనకిచ్చినటువంటి ఆయన పలికినటువంటి మాట గురించి మనం ధ్యానించాల్సిందిగా ఉంటున్నాము. కాబట్టి దేవుడు తన వాక్యం ద్వారా మనందరినీ కూడా ఆత్మీయంగా మరి ఎదిగించాలని, మరి మన హృదయాల్లో దాన్ని నాటాలని దేవుని ప్రార్థిస్తామండి. మరి ఈ యొక్క చివరి మాట, ఏడవ మాట మనం గమనించినట్లయితే యేసు ప్రభు తన శిలువ పైన పలికినటువంటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 47లో ఉంటుందండి. దయచేసి మరి ఆ యొక్క మాటను మీ ముందు పెట్టాలని చదువుతానండి, జ్ఞాపకం చేసుకుందాం. 23 23:47 వచనం చదువుతున్నాను, దయచేసి గమనించండి. ఆయన ఇకను మాట్లాడుతుండగా ఇదిగో జనులు గుంపుగా వచ్చిరి. 12 మందిలో యూదులు తన యూదా అనబడినటువంటి వాడు వానికంటే ముందుగా నడిచి యేసును ముద్దు పెట్టుకుని ఆయన యుద్ధకు రాగా, తప్పు చదువుతున్నాను అనుకుంటానని, మత్తయి సువార్త 27, సారీ, దయచేసి కోమలా చదివితే బాగుంటుందమ్మా. లూకా సువార్త 23.
మత్తయినా లూకునామా?
లూకా 23:47 అని రాసుకున్నాను, కానీ మరి అక్కడ ఆయన ఆ మాట రాయబడలేదమ్మా. అక్కడ ఏడవ మాట
46 అండి.
46 అమ్మా.
46.
ఓకే, 23:46 అంటున్నావా?
అమ్మ. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
Okay, thank you very much తల్లి. మత్తయి సువార్త కదా?
లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనము. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. ఆమేన్.
నేను 22 చూస్తా ఉన్నానమ్మా అప్పటి నుంచి. అరే ఏంటి ఇక్కడ రాయలేదు?
23.
అమ్మ
23 నేను రాసుకున్న 23 అని, కానీ నేను చదవడము 22లో చూస్తా ఉన్నాను. అందుకు క్షమించాలమ్మా, దయచేసి క్షమించండి.
అమ్మ అమ్మ పర్లేదు.
మరి ఈ మాట దేవుడు మన యేసయ్య శిలువ మీద పలికినటువంటి చివరి మాటగా మనము గమనిస్తున్నాం. మరి ఈ మాటలు చూస్తే తండ్రి నా ఆత్మ నీ చేతికి అప్పగించుతున్నాను అని ఆయన పలికినటువంటి మాట మనం గమనిస్తున్నాము. మరి తండ్రి కుమారుల బంధం, మరి తండ్రి కుమారులలో ఉన్నటువంటి రిలేషన్షిప్, వారికి ఉన్న అనుబంధము, మరి వారి సన్నిహిత స్నేహము, మరి సన్నిహిత ప్రేమ ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మరి కుమారుడు తండ్రి అని సంబోధిస్తూ తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించుతున్నట్లు మనం ఇక్కడ గమనిస్తున్నాం. అంటే కుమారత్వమును మనము ఇక్కడ చూస్తున్నాం. మరి మనం చూసినట్టయితే ఈ relationship between father and son మరి ఏ విధంగా తిరిగి పొందుకోగలిగినారు అని చెప్పి మనం గమనించినట్లయితే, ముందుగా దానికి ముందుగా మరి ఆయన తన చెయ్యి ఎలా విడిచినాడు అనే విషయం మనము నేర్చుకోవాలని, తెలుసుకోవాలని నేను ఆశపడుతున్నాను. మత్తయి సువార్త 27 అధ్యాయము 46, 48లో మనం గమనించినట్లయితే మరి యేసు పలికినటువంటి ఈ నాలుగో మాటను మనం అక్కడ గమనిస్తాం. మనం ఇంతకు ముందు కూడా నేర్చుకున్నాము, దాని గురించి ధ్యానించినాము. అది ఆయన ఎలోహి ఎలోహి లామా సబక్తని అని చెప్పి రాయబడి ఉంటుంది. నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని చెప్పి మనము వాక్యంలో చూస్తాము. ఈ మాట ద్వారా తండ్రి కుమారుల మధ్య ఎడబాటు ఎడబాటు స్పష్టంగా మనం చూస్తాం. తండ్రి కుమారుని విడిచిపెట్టినట్లు, మరి వారి మధ్య ఉన్నటువంటి కనెక్షన్ కూడా తెగిపోయినట్లు మనము చూస్తాం. ఎందుకు ఈ విధంగా మరి తండ్రి కుమారుల మధ్యలో ఉన్నటువంటి బంధం తెగిపోయిందని కారణం మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తు నిర్దోషి, మరి ఆయన నీతిమంతుడు, దైవత్వము గలవాడు, మరి లోక పాపము భరించుట వలన పాపిగా చేయబడినాడు. కాబట్టి మరి పాపములకు పరిశుద్ధ దేవునికి ఎలాంటి సంబంధం లేదు. మరి ఆయన పరిశుద్ధుడే గనుక ఆ పరిశుద్ధత్వము మనం మానవ రీతిగా చూడలేమని మరి తన కుమారుని మానవునిగా మరి ఈ లోకానికి పంపించినట్లు మనందరికీ తెలుసు. మరి చీకటికి వెలుగునకు ఎలాంటి పొత్తు కూడా లేదు. మరి తూర్పు పడమట ఎన్నటికీ రెండు కూడా కలుసుకోలేనటువంటి పరిస్థితి. అలాగే దేవుని పరిశుద్ధతకు మరి పాపమునకు ఎలాంటి సంబంధం కూడా ఉండదు, చాలా దూరం. కానీ దేవుడులో ఉన్న గొప్పతనం ఏమంటే పాపిని ప్రేమిస్తాడు. ఆయన పాపమునకు దూరంగా ఉంటాడు, కానీ ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన పాపమునకు దూరంగా ఉంటాడు. కానీ దేవుడు పాపిని ప్రేమిస్తాడు. మరి తన కుమారుని ఎందుకు పంపించాడంటే తన యొక్క మరి ఒక్కరు కూడా నశించిపోకూడదని మానవ రీతిగా ఆయన ఈ లోకానికి పంపిస్తాడు. మరి అందువలన తండ్రి కుమారుని మధ్య ఉన్న బంధం తెగిపోయింది. ఎందుకంటే ఆయన పాపిగా పాప భారం మోసుకుని ఉన్నాడు కాబట్టి. యేసుక్రీస్తు పలికిన ఏడవ మాట గమనించిన తండ్రి కుమారుల బంధము తిరిగి సమకూర్చబడింది. మరి restore the relationship between father and son అని మనం చూస్తాం. మరి యేసు శిలువ పైన మాట్లాడినటువంటి, డిక్లేర్ చేసినటువంటి ఏడవ మాటను చూస్తే మరి రీయూనియన్, తిరిగి తండ్రితో కలుసుకోవడం, తండ్రి అని సంబోధించడం, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుతున్నాను అని చెప్పి ఆయన సంబోధిస్తున్నట్లు మనం ఇక్కడ గమనిస్తాం. అదే మత్తయి సువార్త 27వ అధ్యాయము 50లో చూస్తే మరి తండ్రి కుమారుడు చనిపోయినప్పుడు, యేసయ్య చనిపోయినప్పుడు జరిగినటువంటి కొన్ని క్రియలు మనము కొన్ని మరి నేచర్లో మరి లోకంలో జరిగిన సంబంధం చూస్తామంటే, చూసినప్పుడు యేసు తన ఆత్మను తండ్రికి అప్పగించినప్పుడు బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచినాడంట. ఆయన బిగ్గరగా కేక వేసి, ఎందుకంటే అంతకుముందు ఆయన ఎంత శ్రమలో, ఎంత మానవ రీతిగా ఎన్ని కష్టాలు పడుతూ ఆయన మరణ వేదనతో ఉన్న సమయంలో మరి ఆయన తండ్రిని బిగ్గరగా కేక వేసి మరి తండ్రి తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించినాడు. మరి అప్పుడు వెంటనే దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగినాయంట. మరి ఆయన ప్రాణం, యేసయ్య ప్రాణం విడవగానే మరి అది వాక్యం 27వ మత్తయి సువార్తలో 51లో వ్రాయబడి ఉంటుంది.
యేసు
వెంటనే 51
మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను.
రెండుగా చినిగాను, వణికెను, బండలు బద్దలైనవి. మరి అలాగే మరి మనం గమనిస్తే చనిపోయినటువంటి పరిశుద్ధ శరీరముతో లేచినారని సమాధులలో నుండి ఈ పరిశుద్ధులు కూడా వారి వారి శరీరముతో లేచినారని కూడా మనం చూస్తాం.
లేచెను.
మరి మరి అలాగే చూస్తే శతాధిపతి మరి ఆ యేసు కొరకు కావలి ఉన్నారు. ఆయన సమాధి దగ్గర కావలి ఉండినటువంటి వారు అందరూ, శతాధిపతి మరి ఇంకా ఇతరులు కూడా ఉన్నారు. వారందరూ కూడా భూకంపం కలుగుట చూచి మిక్కిలి భయపడినారంట. మరి అప్పుడు జరిగిన కార్యక్రమాలను చూసి నిజముగా ఈయన దేవుని కుమారుడే అని అప్పుడు వారు నమ్మినారు, నిర్ణయించుకున్నారు. అప్పుడు వారికి తెలిసిందనమాట. ఎందుకంటే మరి యేసయ్య చనిపోయినప్పుడు ఆయన బిగ్గరగా కేక వేసి తన ప్రాణం విడిచి తన యొక్క ఆత్మను దేవునికి అప్పగించినప్పుడు మరి వారు అవి ఇవన్నీ కూడా గమనించినారు. మరి వారికి జరిగినటువంటి సమాధులలో నుండి లేచి యెరూషలేములోకి వెళ్ళి యేసు పునరుత్థానుడైన మూడవ దినమున అందరికీ కనబడినారంట. మరి ఎంతో మంది చూసినారని, గుర్తుపట్టినారని మరి దేవుని వాక్యంలో 27వ అధ్యాయం 53వ వచనంలో రాయబడింది. మత్తయి సువార్త 27:53. దయచేసి కోమల చదువుమా.
సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధిలో నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగపడిరి.
ఇంకా ముందుకు చదువు. చూడండి, అనేకుల వారిని గుర్తుపట్టినారు.
శతాధిపతియు అతనితో కూడా యేసునకు కావలి ఉన్న వారును భూకంపమును జరిగిన కార్యములన్నిటిని చూచి మిక్కిలి భయపడి నిజముగా ఈయన దేవుని కుమారుడని చెప్పుకొనిరి.
చూడండి, అప్పుడు మరి ఆయనకు జరిగినటువంటి అద్భుత కార్యాలను చూసి మరి వారు ఈయన నిజముగా దేవుని కుమారుడు అని గమనించినారు. అందుకనే మరి యేసయ్య తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అని చెప్పి ఉంటున్నాడు. అదే మత్తయి సువార్త 27:45లో చూస్తే మరి మధ్యాహ్నం మొదలుకొని 3 గంటలు ఆ దేశమంతా చీకటి అయి ఉంది అని చెప్పి రాయబడింది. ఆ దినము ఏంటంటే మరి యూదుల యొక్క పస్కా పండుగను ఆచరించేవారు ఆ దినం. కానీ దేవాలయం నుండి మరి వారు అది నిండిపోవాల్సిన సమయం 3 గంటల నుండి 6 గంటల వరకు మరి దేవాలయంలో మరి ప్రధాన యాజకుడు పశువులను బలి చేస్తూ మరి ఎంతగానో మరి బిజీగా ఉండాల్సినటువంటి సమయం. కానీ దేశమంతటా చీకటితో నిండిపోయింది అని రాయబడింది. అందువలన ఆ పస్కా పండుగను ఆచరించలేకపోయినారని మనం గమనిస్తున్నాం. మరి యేసయ్య మరణం సృష్టి కూడా సాక్ష్యం పలికింది అని మనకు అర్థమవుతుంది. ఈ నిజంగా ఈయన దేవుని కుమారుడని, రక్షకుడని, పాప విముక్తి చేయగల వాడని, మరి పాపిని మరణములో నుండి జీవములోనికి దాటించే శక్తిమంతుడని మనం గ్రహించగలుగుతున్నాం. మరి యేసయ్య ద్వారా నిత్య జీవము పొందుకోగలమని తెలుపబడి ఉంటుంది. మరి మనం గమనించినట్లయితే ఆది కాండంలో కూడా చూస్తే మరి ఆ యొక్క ఆదాము యొక్క అవిధేయత వలన, మరి ఆజ్ఞ అతిక్రమం వలన మరి ద్వారా మరి తండ్రితో సహవాసంలో ఆయన కోల్పోయి లోకమంతా కూడా పాపులుగా తీర్చబడినాడు. మరి ఆయన ఒక్కని ద్వారా, ఆదాము యొక్క ఒక్కని అవిధేయత ద్వారా, పాపం ద్వారా లోకమంతా కూడా, ప్రపంచమంతా ప్రతి మనిషి కూడా పాపి అయిపోయినారు. కాబట్టి యేసు యొక్క విధేయత వలన, మరి ఆయన యొక్క తండ్రి మాటకు లోబడినందువలన తిరిగి తండ్రితో సహవాసాన్ని మనకు మరి మార్గము తెరిచినట్లు మనం గమనిస్తున్నాం. మరి Jesus the son of God అని ఆయన he restored the relationship with father again అని మనం గమనిస్తున్నాం. మరి అప్పుడు ఆయన యేసు తన యొక్క మిషన్ను మరి దేవుడు అప్పగించి, తండ్రి అప్పగించినటువంటి ఆ యొక్క మరి ప్రణాళికను ఆయన సంపూర్తి చేసి మరి అప్పుడు ఆయన యేసయ్య తండ్రికి తన చేతిని అప్పగించుకున్నట్లు, తన ఆత్మను అప్పగించుకున్నట్లు మనం గమనిస్తాం. యేసయ్య మన తండ్రితో మనము ఈ యొక్క తెర చినిగిపోయినందువలన మరి యేసయ్య తండ్రితో ఎల్లవేళలందు చేరుటకు, ఎల్లవేళందు మనము ఆయనతో సంభాషించుటకు, మరి సహవాసం చేయుటకు మార్గం ఏర్పరిచినాడని మనం గమనించాలి. మనకు ఏ సమస్య ఉండినప్పటికీ, ఏ బాధ అయినా ఉండినప్పటికీ, ఏ శ్రమలో మనం వెళ్ళినప్పటికీ, అనారోగ్య స్థితిలో ఉన్నప్పటికీ 24 గంటలు ఆయన దగ్గరకు వచ్చుటకు మరి యేసయ్య తన పని ముగించుకొని తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించుకున్నట్లు మనం ఇక్కడ గమనిస్తున్నాం. 7వ మాటలో తండ్రి ఆయన నమ్మదగిన వాడు అని చెప్పి ఆయన గ్రహించాడు. కాబట్టి మనం కూడా మన కష్టాలలో, ఇబ్బందుల్లో కూడా ఈ లోక రీతిగా మనము తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తాం. ఎందుకంటే మన యొక్క తండ్రిలో ఉన్నటువంటి మనకున్నటువంటి ట్రస్ట్, విశ్వాసం, మరి తండ్రి దగ్గరికి వెళ్తే మన సమస్యలన్నీ తీరిపోతాయని మనకు తెలుసు. కాబట్టి మనం ముందుగా ఈ లోక రీతిగా తండ్రి దగ్గరికి వెళ్తాం. అదే విధంగా యేసయ్య తన పరలోకపు తండ్రి విషయం మనకు ఎంతో తేటగా తెలుపుతున్నాడండి. అందుకని ఆయన మరి నమ్మదగిన వాడు కాదు కాబట్టి ఆయన ఎంతో మరి విశ్వాసం కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన safe and secured in the hands of God అని మరి ఆయన ఆత్మ దేవునికి అప్పగించుకున్నాడు. మరి అప్పగించుకున్నాడు. ఎందుకంటే మనం కూడా ఎవరైతే చనిపోతే కొన్నిసార్లు మనం ఏమంటాము, is safe and secured in the arms of God అంటాం కదా. ఆ విధంగా మనల్ని ఆదరిస్తాం. మరి దేవుడు కూడా మనల్ని ఆ విధంగా ఆదరిస్తున్నట్లు మనం గమనించాల్సిన అవసరత. మరి ఆయన మనకు చూపించినటువంటి మార్గము ఎంతో గొప్పదిగా ఉంటుంది. అలాగే మనం గమనించినట్లయితే మరి ఆయన మన ఆత్మ మరి ఆ యొక్క ఆది కాండంలో మళ్ళీ గమనించినట్లయితే మరి ఆయన మనలను ఒక బొమ్మగా చేసి మరి మరి మన నాసికా రంధ్రంలో, మరి ఆదాము యొక్క నాసికా రంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని చెప్పి వాక్యంలో రాయబడింది. అంటే ఆయన మన శరీరంలో పెట్టినటువంటి దీపం అది. కాబట్టి ఆ దీపం మరి తిరిగి ఆయన యొక్క ఇచ్చినటువంటి ఆ దేవుని దగ్గరికి వెళ్తుంది. ఆ ఆత్మ ఆయన జీవవాయువు తిరిగి ఆ జీవ యేసు పరిపూర్ణ మానవుడిగా ఉన్నాడు కాబట్టి అందువలన యేసు తన తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడు. మన మానవుడు మరణించినప్పుడు కూడా మరి దేవుడు మరి మన ఆత్మ ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి కీర్తనలు 31 5వ అధ్యాయంలో చూసినట్లయితే ఇక్కడ మరి ప్రవచనం నెరవేర్చబడుతుందని మనం గమనిస్తున్నాం. మరి దయచేసి ఆ యొక్క వాక్యం చదివితే బాగుంటది. మరి అక్కడ కూడా దేవుడు
నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను.
అని చెప్పి
యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే.
మరి చూడండి, ఎటువంటి మనకు కూడా ఇది ఒక పాఠం అండి. మరి ఆయన మరి మన ఆత్మను కూడా ఆయన చేతికి అప్పగించుకోవాలి. మరి ఎందుకంటే ఆయన ఒక్కడే, ఒక్క యెహోవా దేవుడే మనల్లో విమోచించు వాడవు నీవే అని చెప్పి మరి ఆ దినములలో దావీదు మహారాజు కూడా నమ్మి ఉంటున్నాడు. కాబట్టి మనము కూడా, మనకు ఒక నిరీక్షణ, మనకు కూడా ఇది ఒక హోప్. మనము మన ఆత్మను కూడా దేవునికి అప్పగించుకోవాలి. మరి అదేవిధంగా గలతీయులకు రాసిన పత్రిక 1:4 చూస్తే మరి మనము ఉండేది ప్రస్తుత దుష్టకాలంలో నుండి విడిపించుటకు యేసు తన్ను తాను మన కొరకు అప్పగించుకున్నాడు. మరి ఆయన మనం దుష్ట కాలంలో ఉన్నాము, ఈ శోధనలో పడిపోకుండా దుష్టుని చేతిలో మనము నుండి తప్పించబడటకు మరి ఆయన చేసిన త్యాగము, యేసయ్య మరి చేసిన త్యాగము తన్ను తానే మన కొరకు అప్పగించుకున్నట్లు రాయబడి ఉంటుంది. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:2 కూడా చూస్తే మనము పరిమళ వాసనగా ఉండుటకు, అంటే మనము సువార్త ప్రకటించేవారిగా, మరి సిలువ యొక్క సువార్తను ఇతరులకు తెలియపరచుటకు మరి ఆయన తనను అప్పగించుకున్నట్లు మన కొరకు మనము సువాసనగా, పరిమళ సువాసనగా ఉండుటకు ఆయన యేసయ్య తనను అప్పగించుకున్నట్లు మనం ఇక్కడ చూస్తాం. అలాగే మొదటి పేతురు 2వ అధ్యాయము 33 దయచేసి చదివితే బాగుంటుందమ్మా. 2వ అధ్యాయం ఆయన ఎందుకు దేవునికి తన ఆత్మను అప్పగించుకున్నాడు అనే విషయము మనం ఇక్కడ గమనిస్తున్నాం. మొదటి పేతురు 2వ అధ్యాయము 23వ వచనం.
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను.
న్యాయముగా ఆయన మరి యెహోవా దేవుడు న్యాయం, తండ్రి ఎంతో న్యాయమైనటువంటి వాడు. మరి న్యాయముగా తీర్చే దేవునికి, తీర్చే తండ్రికి తన నా ఆత్మను తన అప్పగించుకున్నాడు. యెహోవా సత్య దేవుడు కనుక ఆయన ఆత్మను ఆయన అప్పగించుకున్నట్లు మనము ఇక్కడ గమనిస్తున్నాం. మరి ఐదవదిగా మనము చూసినట్లయితే ఇక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే రక్షణ పాఠము. మరి మనము ఒక రక్షణ పాఠాన్ని మనం నేర్చుకోవాలి. ఈ యొక్క ఏడవ మాటలో రక్షణ పాఠం మనం నేర్చుకుంటున్నామండి. ఎందుకంటే మరి యెహోవా దేవుడు మూడవ దినముల ఆయన పునరుత్థానుడైనాడు. మరి ఎప్పుడైతే ఈ యొక్క స్త్రీలు ఉదయాన్నే ఉదయకాలమున సంధ్య వేళనే వాళ్ళు అక్కడికి వెళ్ళినారంట. మరి యేసయ్య యొక్క సమాధి దగ్గరికి వెళ్ళినట్లు మనం అక్కడ గమనిస్తున్నాం. మగ్దలేని మరియ, మరి తన తల్లి అయిన మరియ, ఇతర మరియలందరూ కలిసి, సహోదరులందరూ కలిసి యెహోవా దేవుని యొక్క సమాధి దగ్గరికి, యేసయ్య సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ సమాధి ఖాళీగా ఉండుటకు వారు గమనించినారు. మరి ఈరోజు కూడా యేసయ్య సమాధి ఖాళీగానే ఉంది. మరి యెరూషలేముకు పోయిన ప్రతి ఒక్కరికి తెలుసు ఆ ఖాళీ సమాధిని చూసినట్లు. నిజంగా మన దేవుడు ఎంత శక్తిమంతుడు, సమాధి కూడా ఆయన్ను మరి భరించలేకపోయింది. మరి కాబట్టి ఆయన సజీవ లెక్కలో ఉన్నాడని మనం గుర్తెరగాలి. మనము రక్షణ పొందుకుంటే మరణించినా కూడా తిరిగి మనం లేపబడతాం. మరి యేసయ్య కూడా తన తండ్రి మాటను అంగీకరించి మనలందరినీ పాప విముక్తి చేసి మనం పశ్చాత్తాప మన మూడవ దినము ఆయన పునరుత్థానుడైనట్టుగా యేసయ్య మరి తిరిగి రానై ఉంటుండగా మనం అందరం కూడా లేపబడతాం. మరి యేసయ్య ఖాళీ సమాధి యొక్క పాఠం సూచన ఈనాటికి కూడా ఉంది. కాబట్టి కావున యేసయ్య మన నిమిత్తము శిలువ శ్రమలను అనుభవించినాడు. మన పాపములను, మన పాప భారమును ఆయన భరించినాడు. మనము చెల్లించవలసినటువంటి వెల పూర్తిగా ఆయన చెల్లించి మనలను స్వతంత్రులుగా చేసినాడు. ఈ రక్షణ యేసయ్య మరి స్వరక్తమిచ్చి కొన్నాడు. మరి ఆయన యొక్క రక్తము ద్వారానే మన పాపములన్నీ కడిగినవండి, కడిగినాడు. మరి హిమం కంటే తెల్లగా చేసినానని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈయన పలికినటువంటి మాట, నీ ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నానని మనందరికి కూడా ఇది ఒక గొప్ప పాఠమై ఉంటుంది. మనం రక్షణ పొందుకున్నట్లయితే, మన పాపములను మనము ఒప్పుకున్నట్లయితే, యేసయ్య రక్తమిచ్చి కొన్నటువంటి ఈ యొక్క రక్షణను మనము నిర్లక్ష్యం చేయకూడదండి. కాబట్టి ఈ రక్షణ విలువైనటువంటి రక్షణ, మరి ఎంతో మందికి అది ఆ రక్షణ యొక్క విలువను తెలియకుండా ఉంది. కాబట్టి మనము రక్షణను అంగీకరించి మరి యేసయ్య రక్షణ మనము పొందుకుందామండి. ఎందుకంటే ఆదాము ద్వారా మరి ఆయన మనల్ని విడిచిపెట్టినాడు. కానీ యేసయ్యను మరి ఆయన ఒక మధ్యవర్తిగా, మరి ఒక మీడియేటర్లుగా పెట్టి తిరిగి తండ్రితో పోగొట్టుకున్నటువంటి ఆ యొక్క సంబంధాన్ని, ఆ యొక్క రక్షణను తిరిగి ఆయన మనకు అనుగ్రహించినాడండి. మరి ఆదాము మరి చేసిన తప్పు వలన మరి ఆ యొక్క ఆదామును తన యొక్క ఏదేను తోటల నుండి వెలివేసినాడు. కానీ ఆయన ఎంతో బాధపడినాడు. ఏ విధంగా నేను తిరిగి ఆయనను పొందుకోగలను, ఏ విధంగా మా తండ్రి కుమారులకు కావాల్సిన బంధం, అలాంటి మరి రిలేషన్షిప్ ఏ విధంగా మరి తిరిగి పొందుకోవాలని ఆలోచించి ఆయన తన తండ్రి తన అద్వితీయ కుమారుని మనకు ఈ లోకానికి పంపించినాడండి. పంపించి ఈ రక్షణ విలువను ఆయన ద్వారా, ఆయన పొందిన దెబ్బల ద్వారా, ఆయన పొందిన గాయముల ద్వారా, మరి సిలువల పైన ఆయనకు మొత్తబడినటువంటి ఆ యొక్క ముళ్ళ కిరీటము ద్వారా చిందించినటువంటి రక్షణ ద్వారా తిరిగి తండ్రికి కుమారులకు సమాధానము, సంతోషము, మరి బంధమును ఆయన కలగజేసినాడు. మరి అందుకనే యోహాను సువార్త 1:12 దయచేసి చదవండి. ఏ విధంగా మనము తిరిగి ఆ యొక్క రక్షణను పొందుకుంటాము, ఏ విధంగా ఆ యొక్క తండ్రి కుమారుల సంబంధం మనం పొందుకుంటాము, మరి ఆ సహవాసాన్ని ఏ విధంగా పొందుకోగలుగుతామని మనము యోహాను సువార్త 1:12 రాయబడి ఉంటుందండి.
తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను.
చూడండి, ఈ అధికారం ఎవరు తీసుకొచ్చినారండి? మనం ఆయనను అంగీకరించాలని మరి యేసయ్య మనకు నేర్పిస్తున్నాడు. అందుకొరకు ఆయన తండ్రిని మరి తిరిగి అబ్బా తండ్రి అని పిలిచే అర్హత కూడా మనకు అనుగ్రహించినాడండి. కాబట్టి దేవుడు మరి యేసయ్య ఏడో మాటను మనము ఎంతో తేటగా మనకందరికీ మనందరి వినికిడిలో అర్థమయ్యేలాగున ఆయన తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నానన్న ఆ విధంగా మనము కూడా మరి ఆయనను అంగీకరించిన వారమైతే, మరి విశ్వాసం ఉంచిన వారమైతే దేవుని పిల్లలగుటకు తిరిగి మనము అధికారమును మనం పొందుకోగలుగుతామండి. దేవుడి యొక్క మాటలు మరి మనందరి వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
పరిమళ.
1 minute అమ్మా.